అందరికీ నమస్తే అండి. గతానికి ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ అధికారానికి చాలా తేడా ఉంది. ఒక పెద్ద తేడా ఏంటంటే నారా లోకేష్ గారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తన తరపున తను చేయాల్సింది చేస్తూ వస్తున్నారు. ఆయన తన శాఖల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, కేంద్రంతో లైజనింగ్ చేసుకుంటూ, కేంద్రం నుంచి నిధులు రాబెడుతూ, గ్రామీణాభివృద్ధి అండ్ గిరిజన ప్రాంతాల అభివృద్ధి అండ్ కొన్ని సొంత నిధులు ఖర్చు పెడుతూ ఆయన చేయాల్సింది ఆయన చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారితో సహా నారా లోకేష్ గారు ఒక పెద్ద తేడా గత గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ, ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ, టీడీపీ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు కొంత చాలా విషయాల్లో చాలా ట్రాన్స్పరెంట్ పాలిటిక్స్ అయితే చేస్తున్నారు. చాలా విషయాల్లో అకౌంటబిలిటీ అయితే చూపిస్తున్నారు. సో కొన్ని విషయాల్లో మిస్ అవుతుంది, అది మేబీ కొన్నాళ్ళు అయినప్పటికీ సరిదిద్దుకుంటారేమో చూద్దాం. ఇక లోకేష్ గారి విషయానికి వస్తే ఒక ప్రత్యేకత మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. గతంలో ఎప్పుడూ కూడా ప్రజా దర్బార్ నిర్వహించాల. గతంలో వారానికి ఒకసారి కలెక్టరేట్ కార్యాలయాల్లో మీకోసమని నిర్వహించేవాళ్ళు. దాన్నే వైసీపీ అధికారంలోకి వచ్చాక స్పందన అని కలెక్టరేట్ అండ్ ఎంఆర్ఓ ఆఫీసులో స్పందన కార్యక్రమం నిర్వహించేవాళ్ళు. అంటే పబ్లిక్ గ్రీవెన్స్, ప్రజల నుంచి వినతులు స్వీకరించే కార్యక్రమం అన్నమాట. దాన్ని అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీకోసం అనే పేరుతో వినతులు స్వీకరించేవారు. అంటే ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి ప్రతి సోమవారం కలెక్టరేట్లోనూ అండ్ మండల ఆఫీసుల్లో కౌంటర్లు ఉండేవి, అధికారులు అందుబాటులో ఉండేవాళ్ళు. కానీ ప్రజా దర్బార్ మాత్రం గతంలో లేదు, ఇప్పుడు మాత్రమే ఉంది. ఆ ప్రజా దర్బార్ కాన్సెప్ట్ తీసుకొచ్చిందే నారా లోకేష్ గారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తేదీన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్ ఉండాలి, ప్రతిరోజు కూడా మంత్రులతో సహా ఎవరో ఒక మంత్రితో సహా ఎవరో ఒక పార్టీ సీనియర్ నాయకుడు అందుబాటులో ఉంటూ ప్రజల నుంచి వినతులు స్వీకరించాలి అని నారా లోకేష్ గారి మైండ్ నుంచి వచ్చిన ఒక ఆలోచనను సీఎం గారి ద్వారా ఇంప్లిమెంట్ చేపించి అక్కడ వినతులు స్వీకరించడం ప్రారంభించారు. అది అనతి కాలంలోనే రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయి బాగా విస్తృతంగా పాకి వంద రోజుల్లో, అంటే దాదాపు ఈ ప్రజా ఇది ఈ ప్రజా దర్బార్ నిర్వహణ స్టార్ట్ చేసిన వంద రోజుల్లోనే దానికి లక్షకు పైగా ఫిర్యాదులు వచ్చాయి. సో అది ఇంకా కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు రాను రాను దాన్ని ఏం చేస్తున్నారు, ఇంకెలా కాదు, పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్తో పాటు మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు సొంతంగా ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ నిర్వహించేవాళ్ళు. సో ఇప్పుడు ఎలా కాదని లోకేష్ గారు ఎక్కడ వెళ్తే అక్కడ ప్రజా దర్బార్. ఆయన ఏదైనా కాన్స్టిట్యున్సీకి వెళ్తే, పర్యటనకి వెళ్తే అక్కడ ప్రజా దర్బార్. ఈవెన్ ఈ రోజు కూడా ఆయన పుట్టపర్తి నియోజకవర్గానికి వెళ్ళారు కదా, సో అక్కడ ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. పుట్టపర్తిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఆయన అందుబాటులో ఉండి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అలాగే గత వారం ఆయన ఏదో నియోజకవర్గానికి వెళ్తే అక్కడ, అలాగే వైజాగ్ వెళ్తే వైజాగ్లో ఆయన ఒక రెండు రోజులు ఏదో పని మీద ఉంటే అక్కడ కూడా వినతులు స్వీకరించారు.
ప్రజా దర్బార్ నిర్వహించారు. అంటే దీని అర్థం ఏంటంటే అఫీషియల్గా అధికారులు ప్రతి సోమవారం వినతుల స్వీకరణ ఇప్పటికీ జరుగుతోంది. P G R S programme, public grievance receiving ఇప్పటికీ జరుగుతోంది. దాంతో సహా ప్రజా దర్బార్ పేరిట మరింతగా ఈ శాసనసభ్యులు అంటే పొలిటికల్ సిస్టమ్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఓన్లీ సోమవారం ప్రతి సోమవారం నిర్వహించేది ఓన్లీ అధికారులు మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉంటారు. కానీ పొలిటికల్ సిస్టమ్ ఎమ్మెల్యేలు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్టీ స్ట్రక్చర్ వాళ్ళు అంటే వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అండ్ పైన ఉన్న మంత్రులు కావచ్చు, లేదా తనైనా సరే ఈ నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండటం వలన కార్యకర్తల నుంచి ఏమైనా వినతులు రావచ్చు, సాధారణ ప్రజల నుంచి ఏమైనా వినతులు రావచ్చు. దాన్ని పొలిటికల్గా కంక్లూడ్ చేయడానికి, పొలిటికల్గా పరిష్కరించడానికి కొంత అవకాశం ఉంటుంది కదా. ఇది మంచి అవకాశం కదా ప్రజా సమస్యలు పరిష్కరించడానికి. అన్నీ కూడా అధికారిక మార్గాల్లోనే చేయలేము, కొన్ని రాజకీయ మార్గాల్లో కూడా చేయొచ్చు, చేయడానికి ఉంటుంది. సో అని ఈ ప్రజా దర్బార్ నిర్వహణ కాన్సెప్ట్ మాత్రం ఇప్పుడు వచ్చిందనమాట. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే వచ్చింది. దాన్ని ఒకవైపు ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో తనున్నా లేకపోయినా తన టీం ద్వారా వినతులు స్వీకరిస్తున్నారు అవుతుంది. అండ్ జనసేన పార్టీ ఆఫీసులో కూడా ప్రజా దర్బార్ నిర్వహించారు అప్పట్లో. అండ్ బీజేపీ ఆఫీసులో కూడా ప్రజా దర్బార్ నిర్వహించారు కొన్నాళ్ళ పాటు. ఇప్పుడు జనసేన బీజేపీ ఆఫీసులో ఆపేశారు. జనసేనలో వారానికి ఒకసారి అనుకుంటా నిర్వహిస్తున్నారు, బీజేపీ ఆఫీస్లో ఆపేశారు. కానీ టీడీపీలో ఆఫీస్లో మాత్రం నిత్యం కొనసాగుతుంది ప్రజా దర్బార్. ఇది దీంతోపాటు అడిషనల్గా లోకేష్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి, అలాగే చంద్రబాబు గారు ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గంలో ప్రజావేదిక నిర్వహిస్తున్నారు. అంటే పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతున్నారు, పబ్లిక్ నుంచి వినతులు స్వీకరిస్తున్నారు, ప్లస్ పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతున్నారు అండ్ కార్యకర్తలతో సమావేశం అవుతున్నారు. ఇది గతంలో ఇలా లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజా దర్బారు లేదు, ప్రజావేదిక లేదు, ఏ నియోజకవర్గాన్ని వెళ్ళినా కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవ్వడం కూడా లేదు. కానీ ఇప్పుడు ఇవన్నీ కొత్తగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఇలా కొత్తగా జరగడానికి కారణం లోకేష్ గారు. లోకేష్ గారు పూర్తిగా పార్టీలోనూ అండ్ ప్రభుత్వంలోనూ పూర్తిగా పట్టు సాధించారు కాబట్టి ఆయన ఐడియాలజీ ప్రకారం, ఆయన అనుకున్న దాని ప్రకారం అడ్మినిస్ట్రేషనల్ పరంగా పరిపాలనాపరమైన నిర్ణయాలు, పార్టీ పరంగా అంతర్గత నిర్ణయాలు కూడా అమలు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ ప్రజా దర్బార్ ఎక్కడ పెడితే అక్కడ, ఎప్పుడు పెడితే అప్పుడు, తను ఎక్కడుంటే అక్కడే ప్రజా దర్బారు, తను ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గంలోనే ప్రజా దర్బారు, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల నుంచి వినతులు స్వీకరించాలి అనేది. సో ఇది కొత్తగా ఉంది. అండ్ దీని అయితే ఇప్పుడు ప్రజా దర్బార్ అయినంత మాత్రం నేనేమి పొగడదలుచుకోలేదు, కానీ దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది కూడా చూడాలి. రిజల్ట్స్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ప్రజా దర్బార్కి ఎన్ని వినతులు వస్తున్నాయి, దాన్ని వీళ్ళు ఎంతవరకు సాల్వ్ చేశారు. ప్రస్తుతానికి నాకు తెలిసి అయితే నైంటీ పర్సెంట్ కూడా సాల్వ్ చేయట్లేదు. చాలా వరకు వీళ్ళకి పొలిటికల్ అప్లికేషన్స్ వస్తున్నాయి, దాన్ని చూస్తున్నారు, ఓయా మీడియాగా పరిష్కరిస్తున్నారు. సో అది ఒకసారి లెక్కలతో సహా క్లియర్గా చేద్దాం. Thank you.